News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. జాతీయ క్రీడల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు చాలా అరుదుగా ఉంటారు. తమ ప్రతిభను కనబరిచి తమకంటూ చరిత్ర పుటాలలో ఓ పేజీని రాసుకున్న ఇద్దరు క్రీడాకారులు ఈరోజు నిడదవోలులో కలుసుకున్నారు. జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది సువర్ణ అక్షరాలతో లిఖించబడిన ఆ ఇద్దరు క్రీడాకారులలో ఒకరు నిడదవోలుకు చెందిన star of India ball badminton క్రీడాకారుడు బండి రాంబాబు కాగా, మరొకరు అర్జున అవార్డు గ్రహీత వాలీబాల్ క్రీడాకారుడు పూసర్ల వెంకటరమణ. క్రీడలపై మక్కువతో తన కుమార్తె పివి సింధును షటిల్ బాల్ బ్యాడ్మింటన్లో అంతర్జాతీయ గుర్తింపు పొందేలా, మన దేశానికి కీర్తి ప్రతిష్టలు సముపాదించేలా ఇముడింపచేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఈ క్రీడాకారులు ఈరోజు కలుసుకుని గత జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఆ ఇద్దరి క్రీడాకారుల మనోగతాలను తెలుసుకునేందుకే మా News Hunt Nidadavole channel చిరు ప్రయత్నం చేసింది. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి.
Welcome to News Hunt Nidadavole. నేను మీ ప్రతాప్. ఇప్పుడు మనం అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి క్రీడాకారుల్ని కలవడానికి వచ్చాం. వీరు చాలా అరుదుగా కనిపించే వ్యక్తులు. ఒకరు స్టార్ ఆఫ్ ఇండియా అయితే ఇంకొకళ్ళు అర్జున అవార్డు గ్రహీత. ఒకరు బండి రాంబాబు కాగా మరొకరు పూసర్ల వెంకటరమణ గారు. వీరిద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఆ స్నేహబంధం ఎప్పటి నుంచో కలవాలని ప్రయత్నం చేస్తుండగా ఈ రోజు అనుకోకుండా ఒక సంఘటన వీరిద్దరిని కలిపింది. వీరిద్దరు మనతో ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఇద్దరు కలవడం పట్ల మీరు ఏ రకంగా ఆశాభావం వ్యక్తం చేస్తారు? ఎలా ఉంది అసలు మీ ఇద్దరు మీ ఇద్దరు కలయిక?
అంటే అనుకోసం మేమిద్దరం ఒకే డిపార్ట్మెంటు. ఆయన స్టార్ ఆఫ్ ఇండియా బ్యాడ్మింటన్, నేను వాలీబాల్. సో తర్వాత నేను స్పోర్ట్స్ ఆఫీసరు, ఆ తర్వాత ఆయన ఇండియన్ రైల్వేస్, ఇవన్నీ కలుస్తుంటాం. సో అంటే ఆ రోజుల్లో ఒక బ్యాడ్మింటన్లో స్టార్ ఆఫ్ ఇండియా రావాలంటే ఎంత కష్టపడాలి. ప్లస్ చాలా తేలిక అనుకుంటారు బ్యాడ్మింటన్ అంటే, బాల్ బ్యాడ్మింటన్ అంటే, కానీ దానికి ఎంత కంట్రోల్ చేయాలి చేత్తో అనేది నాకు తెలుసు, నేను ఆడాను కాబట్టి. అదేవిధంగా నేను వాలీబాల్ ఎన్ని సంవత్సరాలు ఆడా, ఆయన నాకన్నా కొంచెం ఎక్కువ ఆడారు. ఆయన ఇరవై ఐదు నేషనల్స్ ఆడారు, నేను ఇరవై ఆడగలిగాను. ఎందుకంటే కొంచెం ఎర్రస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మోకాలు పోయింది సో కానీ సో హ్యాపీ, ఈ సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకున్నాం. సో అదే కాకుండా ఫాదర్ ఇక్కడ ఏపీఎస్ఈబీలో చేసేవారు అసిస్టెంట్ ఇంజనీర్గా ఆ రోజుల్లో, నిడదవోలు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఆయన ఇక్కడ చనిపోయారు హార్ట్ అటాక్తో.
ఎక్కడ సార్ మా
సో నేను ఎప్పటి నుంచో చెప్తుంటా రాంబాబు గారు, రాంబాబు గారు మీరు నిడదవోలులో ఉన్నారు, మా ఫాదర్ జ్ఞాపకాలన్నీ అక్కడ ఉన్నాయి, వచ్చి నేను ఒకసారి ఆ ఇల్లు కూడా చూద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు రమ్మంటారు, కానీ నా దీనివల్ల బిజినెస్ వల్ల నేను అనుకోకుండా ఈరోజు ఇలా కలిసాము. చాలా సంతోషంగా ఉంది బయట కాదు. సో బయట కూడా రోజు మాట్లాడుకుంటాం ఫోన్లో, కానీ బయట టోర్నమెంట్స్లో కలుస్తుంటాము.
సందర్భం ఈ రకంగా కలిపింది.
నా చిన్నప్పుడు మా పాప ఆడినప్పుడు వచ్చి చూసేవారు ఆయన. So finally I'm so happy Nidadavolu వచ్చాను.
ఒకరికొకరు సంబంధం లేని క్రీడలు, మీదేమో బాల్ బ్యాడ్మింటన్, మీరేమో వాలీబాల్. మీ అంతా కూడా ఏ రకంగా ఉండేది మీ బాండింగ్?
అది అంటే రూరల్ గేమ్స్ ఒకటి, ప్లస్ ఇద్దరం రైల్వేస్ కాబట్టి సో ప్రతి స్పోర్ట్స్ మీట్స్లో ప్రతిసారి ఎక్కువ హెడ్ క్వార్టర్స్లో సికింద్రాబాద్లో మ్యాచెస్ అయ్యేవి. సో ఈయన అక్కడికి వస్తూ ఉండేవారు, సో నేను అక్కడే ఉండేవాడిని. ఎవ్రీ ఇయర్ కలవాల్సిందే స్పోర్ట్స్, ప్లస్ ఒక నెల రోజులు క్యాంప్ ఉండేది, ఆ క్యాంపుల్లో ఉండేవాళ్ళం కలిసి. సో ఈ విధంగా
యాజ్ ఏ స్పోర్ట్స్ ఆఫీసర్ మరి అక్కడంతా ఇది కదా, చూసుకోవాల్సిన బాధ్యత కూడా అతనికి. అన్ని అన్ని గేమ్స్ కూడా
ఉండేవి.
ఇప్పుడు అలాగే మీ పాప పీవీ సింధు ఉంది కదా, ఆవిడ మొత్తం దేశానికి గర్వకారణంగా తీర్చిదిద్దడంలో మీ ప్రయత్నం చాలా అమోఘం అని చెప్పాలి. మీరు అమ్మాయి పట్ల మీరు ఏ రకంగా?
అంటే పాప నెంబర్ వన్, ఏ పిల్లలకైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. నెంబర్ టూ, పేరెంట్స్ దాన్ని ప్రోత్సహించే యాటిట్యూడ్ ఉండాలి పేరెంట్స్కి. ప్రతి పేరెంట్ ఈరోజు కూడా అసలు అందరూ ఎవరు ఎక్కడి నుంచి ఎలా పైకి వస్తారని తెలియదు కాబట్టి ఎలా అయితే మనం చదివిస్తున్నామో అదే విధంగా ఆటలు, లేదు వాళ్ళకి ఇంట్రెస్ట్ సంగీతం, లేదు ఏం దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పైకి వస్తారు. సో సింధుకి ఇది ఇంట్రెస్ట్ ప్లస్ ఆ కమిట్మెంట్, డెడికేషను, దానివల్ల ఈ లెవెల్కి వచ్చింది. సో అదేవిధంగా చూసుకుంటాం, క్యాంపులు చేస్తాం, ప్రాక్టీస్ చేస్తాం, ప్రాక్టీసే మెయిన్గా. సో I'm so happy ఇంతవరకు వచ్చి ఒలింపిక్ మెడల్ చేసింది.
వంటింటికే పరిమితం అయిపోయే ఆడపిల్లల్ని వాళ్ళ ఎదుగుదల కోసం ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి ఆదర్శంగా నిలిచారు మన వెంకటరమణ గారు. ఇప్పుడు క్రీడాకారులు ఉద్దేశించి మీరు ఇచ్చేది ఒక మంచి అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రతి స్కూల్ గోయింగ్ చిల్డ్రన్, అంటే ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో ప్రతి పిల్లలు, ఆడపిల్లలనే కాదు మగ పిల్లలనే కాదు, పొద్దున్నే ఒక గంట ఆడుకుంటూ దాన్ని చేస్తూ ఉంటే రెగ్యులర్గా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. ఇది దృష్టిలో ఉంచుకుని పేరెంట్స్ తప్పకుండా వాళ్ళ పిల్లల్ని పంపించాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు మన స్టార్ ఆఫ్ అవార్డు గ్రహీత బండి రాంబాబు గారిని కూడా అడిగి తెలుసుకుందాం. అనయ్య చెప్పండి, సారు అనుకోకుండా మా ఇంటికి రావడంతో మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మేము బయట కలుస్తూ ఉంటాం చాలాసార్లు, కానీ ఇక్కడ నిడదవోలు వస్తాం, మా ఇంటికి వచ్చి ఓ, అంటే రమణగా మేము చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్. బట్ రేంజ్ ఏంటంటే ప్రజెంట్ ఒక పీవీ సింధు వరల్డ్ ఫేమస్ ఫాదర్ గా ఒక ఫాదర్గా ఒక విధమైన నిజంగా మా కళ్ళంతా నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే సింధు దేశానికి ఎంతకాలం గర్వకారణమో మనందరికీ తెలుసు. చాలా తక్కువ మంది ఉంటారు అలాగా, అంతే కదా. మీకు తెలియదు ఏముంది, ఒక తక్కువ దాంట్లో సింధు ఒకటి. ఆ, రమణ ఇలా మా ఇంటికి వస్తాం, మా ఫ్యామిలీతో ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తాం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. Very happy.
Okay friends, చూశారుగా, నిడదవోలుతో అనుబంధం ఉన్న వ్యక్తులు ఇద్దరు మనకి తారసపడడం అనుకోకుండా జరిగింది. ఈ సదవకాశాన్ని ఏమాత్రం మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంతో మన News Hunt ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.